50 ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం సెప్టెంబర్ 30న జరుగుతున్న సందర్భంగా ఈరోజు PDSU ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ముందు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అనేక మంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు వచ్చున్నారు. 50 ఏళ్ల PDSU ఉద్యమంలో అనేక మంది PDSU చేత ప్రభావితం కావటం, PDSU ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాలుపంచుకోవటం, PDSU అనేక మంది మేధావులను తయారు చేసింది, సైంటిస్టులను తయారు చేసింది, డాక్టర్లను తయారు చేసింది, రాజకీయ నాయకులను తయారు చేసింది, సమాజమే జీవితంగా బతికే సామాజిక ఉద్యమకారులను తయారు చేసింది. ఈ 50 ఏళ్ల కాలంలో మరీ ముఖ్యంగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో పదుల సంఖ్యలో మెలికల్ లాంటి PDSU కార్యకర్తలు బూటకపు ఎన్కౌంటర్లు అమరులయ్యారు. అనేక సార్లు రాజ్యం నిర్బంధించింది. అనేక సార్లు ప్రభుత్వాలు PDSU కార్యకర్తల్ని, నాయకుల్ని చిత్రహింసకు గురి చేయటం జరిగింది. ఈ 50 ఏళ్ల కాలంలో వీటన్నిటినీ ఎదుర్కొని ఇవాళ PDSU 50 ఏళ్ల ఉత్సవాన్ని జరుపుకుంటా ఉంది. ఇదే సందర్భంలో ఆనాడు PDSU పెట్టడానికి georgereddy ప్రయత్నిస్తున్న సమయంలో జార్జిరెడ్డిని హత్యగావించినటువంటి మతోన్మాద శక్తులు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు హిందుత్వ భావజాలాన్ని, సనాతనమైనటువంటి భావజాలాన్ని, సనాతనమైనటువంటి హిందూ భావజాలాన్ని వాళ్ళు నింపుతూ ఉన్నారు. విద్యా విధానం పేరిట, నూతన విద్యా విధానం పేరిట మరింతగా క్లాస్ రూమ్ వరకు ఈరోజు మనువాదపు భావజాలం వచ్చింది. ఈ క్రమంలో ఖచ్చితంగా PDSU సంఘంపై, ప్రగతిశీల ఉద్యమ అభిమానులపై, సానుభూతి పరులపై మరింత బాధ్యత ఉంది. సమిష్టిగా మతోన్మాదంపై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఒక పక్క కార్పొరేటీకరణ, కాషాయీకరణ, పెట్టుబడిదారీ విధానాలు ఎక్కువైతున్న క్రమంలో ఒకంత బాధాకరమైన విషయం, విప్లవ శక్తులు అక్కడక్కడ చీలికలకు, పేలికలకు గురవుతున్న ఈ సందర్భంలో 50 ఏళ్ల ఉత్సవం జరుగుతూ ఉంది. ఈ 50 ఏళ్ల PDSU ఆవిర్భావ దినం ఒక స్ఫూర్తి దినంగా ఉండాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులు, వామపక్ష శక్తులు, విప్లవ శక్తులు మతోన్మాదాన్ని ఎదిరించడం కోసం ఇవాళ మణిపూర్ మారణహోమాన్ని చూసాం, జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న సంఘటనలు చూసాం, జాతుల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో వామపక్ష విప్లవ విద్యార్థి శక్తులు అన్నీ ఒక తాటిపైకి రావాలని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులుగా, విద్యార్థి ఉద్యమ సానుభూతిపరులుగా మేము కోరుతా ఉన్నాం. అందుకే యావత్తు విద్యార్థి లోకానికి ఈ సందర్భంగా ఒక పిలుపిస్తూ ఉన్నాం. రేపు సెప్టెంబర్ 30న హైదరాబాద్లో జరగబోయేటటువంటి PDSU 50 ఏళ్ల ఉత్సవానికి రండి. PDSU సభలను గల్లి గల్లీలో జరపడానికి ప్రయత్నం చేయండి. georgereddy, Jampala, చేరాలు, రంగవల్లి, మధుసూదన్ రాజు, వీరన్న లాంటి అమరవీరులు ఎందుకోసం అయితే PDSU కోసం వాళ్ళ త్యాగాలను ఎందుకోసం ఏ సమాజాన్ని అయితే కలలుగన్నారో ఆ సమాజాన్ని అర్థం చేసుకోవటం, సాధించటం కోసం విద్యార్థులు మరొక్కసారి ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ చరిత్రను చదవాలని ఈ 50 ఏళ్ల PDSU ఆవిర్భావ దినాన్ని స్ఫూర్తి దినంగా, చైతన్యవంతమైన దినంగా, యూనిటీ దినంగా జరుపుకోవటానికి విద్యార్థి లోకమంతా కదిలి రావాలని చెప్పి కోరుతూ ఉన్నాం.